Family member certificate కోసం మనం ఏ విధంగా ముందు అఫిడవిట్ చేయించాలి, ఆ తర్వాత దాన్ని నోటరీ చేయించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. అయితే ముందుగా మనం ఈ స్టాంప్ పేపర్ మీద ఇది మనం చేయించాల్సి ఉంటుంది. అయితే ఇందులో ముందు అఫిడవిట్ చేయించటానికి మనం ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అనే దాన్ని మనం ఇందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని కనుక మనం చేయదలుచుకుంటే ఆ ఫ్యామిలీలో ఒకరు చనిపోయి ఉంటారు. ఆ చనిపోవటం వలన ఆ యొక్క ఫ్యామిలీ మిగిలిన మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కావచ్చు, అలాగే ఫైనాన్షియల్గా బ్యాంకులో బ్యాంకుకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ పర్సన్తో ముడిపడి ఉన్నట్లయితే ఆ యొక్క ట్రాన్సాక్షన్లు చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడున్న అటువంటి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది తీసుకోవడం అనేది జరుగుతూనే ఉంది. అయితే ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు చేయటానికి ముందుగా మనకి నోటరీ అనేది ఖచ్చితంగా చేపించాల్సి ఉంటుంది. ఈ నోటరీ చేపించటానికి మనం ముందుగా ఈ యొక్క అఫిడవిట్ అనేది చేయించుకోవాలి. ఆ అఫిడవిట్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఏదైతే ఉందో ఇది ఆ తల్లిదండ్రుల్లో తల్లి చనిపోవడం అనేది జరిగింది. ఆ చనిపోవడంతో మనం ఇక్కడ ఆ ప్రకారంగా మనం ఇక్కడ చేయడం అనేది జరిగింది. అయితే ఈ ఈ డెత్ అనేది మనకి హాస్పిటల్లో జరగడం అనేది జరిగింది. ఈ దాని ప్రకారంగా మనం ఏం చేస్తామంటే ఎవరైతే తండ్రి ఉన్నాడో ఆ తండ్రి పేరు మీదే ఈ యొక్క అఫిడవిట్ అనేది రెడీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ పైన మనకి చూసినటువంటిది ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్లో మనం ఆ పర్సన్ ఎవరి పేరు మీద అయితే చేస్తున్నామో ఆ పేరు మీద చేసేటటువంటి వ్యక్తి యొక్క పేరు అనేది రాయటం అనేది జరుగుతుంది. అతని పేరు, తర్వాత ఏజ్, ఆ తర్వాత అతని యొక్క అడ్రస్ అనేది పూర్తిగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎవరు చనిపోయిన వ్యక్తి ఏమవుతారనేది అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ పర్టికులర్స్ అనమాట. ఆ ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయినటువంటి పర్సన్ యొక్క సంబంధికులు ఎవరున్నారనేది ఇక్కడ ఆమె యొక్క భర్తతో పాటు ఆమెకున్నటువంటి పిల్లలు మొత్తం అందరినీ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మనం అందులో ఆడపిల్లలు ఉన్నట్లయితే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ నేము, అలాగే మదరు, మదర్ నేము, అలాగే ఏజ్, రిలేషన్షిప్పు, అలాగే జెండరు, మెరిటికల్ స్టేటస్, ఇక్కడ జెండర్ దగ్గరే ఆధార్ నంబర్ కూడా ఇవ్వడం అనేది జరిగింది కదా. అయితే దీన్ని ఎలా ఫిల్ చేయాలి? ఫస్ట్ మనం ఈ నేమ్ దగ్గర నేమ్ అనేది రాస్తామండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేటటువంటి చిక్కు ఏంటంటే మగపిల్లలు ఉన్నప్పుడు ఇబ్బంది ఏం లేదండి, డైరెక్ట్గా ఏంటంటే సర్నేమ్ తోటి రాసేసుకుంటారు, ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ వచ్చేటటువంటి చిక్కు ఎక్కడంటే ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సర్నేములు మారుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక ఇంటికి ఇచ్చుంటారు కాబట్టి వాళ్ళు అక్కడ సర్నేములు మారుంటాయి కాబట్టి అప్పుడు ఇబ్బంది వస్తుందండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ యొక్క ఉమెన్ పేరు రాసి అక్కడ మదరు అలాగే మదర్ నేమ్ అని ఇచ్చారు కదండి, అక్కడ మనం ఏం చేస్తామంటే వైఫ్ ఆఫ్ అని పేరు రాయడం జరుగుతుంది. అలాగే డాటర్ ఆఫ్ అని కూడా రాసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రెండు రాసుకోవడం వలన మనకి ఇబ్బంది లేకుండా పోతుందండి. ఈ ఈ కాలమ్స్లో మాత్రం ఈ విధంగా మనం మెన్షన్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి. అయితే ఇక్కడ ఇంకోటి ఒకటే రాస్తాను అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే డాటర్ ఆఫ్ అని పెట్టినప్పుడు ఫాదర్ యొక్క సర్నేమ్ ఏదైతే ఉంటుందో అది మెన్షన్ చేయాలి. లేదు వైఫ్ ఆఫ్ పెట్టినప్పుడు ఆ వైఫ్ యొక్క సర్నేము ఏదైతే ఉంటుందో వైఫ్ ఆఫ్కి సంబంధించినటువంటి అంటే భర్త యొక్క ఇంటి పేరు ఏదైతే ఉంటుందో అది మెన్షన్ చేయడం మంచిదండి. ఈ విధంగా మెన్షన్ చేసి రాసుకోవాలి. రాసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి అన్నీ కూడా నేను అన్నిటికీ కరెక్ట్గానే ఉంది అని చెప్పేసేసి కింద కన్క్లూజన్ అనేది రాయడం అనేది జరిగింది. ఇది దేనికోసం ఉపయోగిస్తాము అనేది కూడా ఇందులో రాయడం అనేది జరిగింది. దేనికోసం అనేది అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అలాగే ప్రాపర్టీ డీల్స్ ఏమన్నా ఉంటే వాటి కోసం ఈ యొక్క Family Member Certificate కొరకు మేము ఇది ఉపయోగించుకుంటాము అఫిడవిట్ని అలా మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని మనం ఈ విధంగా రెడీ చేసుకుని మనం ఇది దీంతో పాటు మరికొన్ని డాక్యుమెంట్స్ అంటే డెత్ సర్టిఫికేట్ ఇంపార్టెంట్ అండి. దీంట్లో చనిపోయిన పర్సన్ యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ డెత్ సర్టిఫికేట్ మెన్షన్ చేస్తూ మనం ఇది ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని మనం రెడీ చేసుకొని దాన్ని నోటరై చేయించడం అనేది జరుగుతుంది. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాంట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే రిప్లై ఇస్తాను.